స్మర మాంగల్య గృహతోరణ చిల్లికా।
శ్రీమాత్రే నమః. లలితమ్మ కనుబొమ్మల గురించి ఆరో శ్లోకంలో ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి. ఒకరోజు శివయ్య ఘోర తపస్సులో ఉన్నప్పుడు మన్మధుడు బాణం వేసి ఆ తపస్సుని భంగపరుస్తారు. మన్మధుడు లలితమ్మకి చాలా ప్రియమైన భక్తుడు. శివ అనుగ్రహ శివ ఆగ్రహానికి గురి అవ్వకుండా మన్మధుడు ఒక చోటులోకి వెళ్ళి దాంకుందాం అనుకుంటారు. లలితమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ మొహాన్నే నా ఇంటిగా మార్చుకుంటాను, నీ నీ కళ్ళే నా ఇంటి తలుపులు, నీ కనుబొమ్మలే నా ఇంటికి మంగళమైన మామిడి తోరణాలు అని అనుకుంటారు. అంటే ఎంతటి చక్కటి వర్ణనో చూడండి. ఆ అమ్మ కనుబొమ్మలని మన్మధుడు ఆయన ఇంటి మామిడి తోరణాల కింద మార్చుకున్నారండి. అందుకనే వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక అని అమ్మని పిలుస్తారు.
వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచనా.
ఆరో శ్లోకంలో మనము అమ్మవారి కనుబొమ్మల గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు అమ్మవారి కళ్ళ గురించి తెలుసుకుందాము. అమ్మవారి కళ్ళు ఎలా ఉంటాయంటే చేప కళ్ళు అండి. అమ్మవి పెద్ద పెద్ద కళ్ళు, మనం అలా చూస్తూనే ఉండిపోతాము. ఈ కళ్ళు ఎలా ఉంటాయంటే చెరువులో చేపలు చూడండి, ఇటు అటు ఇటు అటు కుడివైపు ఎడంవైపు అలా తిరుగుతూనే ఉంటాయి. అమ్మవారు కూడానండి ఆవిడ చూపు, ఆవిడ కళ్ళు ఎప్పుడూ ఇటు అటు తిప్పుతూనే ఉంటారండి. ఈ ప్రపంచంలో అణు అణువు ఏం జరుగుతుందో కూడా అమ్మ కంటి చూపుతోనే అన్నీ మొత్తం ఈ ప్రపంచాన్ని నడిపిస్తారండి. అమ్మ కళ్ళు చేప కళ్ళు అన్నమాట.